ఏమయ్య నారద నాయాగానికి అందరొస్తారా అని నువ్వు అడిగావే. ఒక్కసారి కళ్ళు తెరుచుకొని చూడు యాగానికి ఎంతమంది వచ్చారో.
అందరొచ్చారు గాని సోదర బ్రహ్మ విష్ణువులు రాలేదేంది?
వాళ్ళిద్దరేమీ తక్కువోళ్ళు కాదు, వాళ్ళు ఈశ్వరుని పక్షపాతులు. వాళ్ళు రావాలని కోరుకోలేదు, వాళ్ళు రానందుకు బాధపడుతాలేను.
పిలిచిన రానోళ్ళు కొందరైతే పిలువకుండానే కొందరొస్తారని సోదరా నువ్వు మరచిపోకు.
<laughs> అంత సిగ్గుమాలినోళ్ళెవరు నారదా?
కన్నవాళ్ళు రమ్మనకున్న రక్తబంధం ఆగునా, కన్న తండ్రి చేసే యాగానికి కన్న బిడ్డ రాకుండునా. కన్నవాళ్ళు రమ్మనకున్న రక్తబంధం ఆగునా, కన్న తండ్రి చేసే యాగానికి కన్న బిడ్డ రాకుండునా.
ఎవరు? సతీదేవి వస్తుందా? సరే రాని.
నారాయణ నారాయణ.
దేవి, మనం పిలవకున్నా గాని ఆ సతీదేవి సిగ్గు లేకుండా యాగానికి వస్తుందట. దేవి, నా మాట మీద గౌరవమున్న వారెవరైనా సరే ఆ నీచురాలితో మాట్లాడటానికి వీల్లేదు. ఇది నా ఆజ్ఞ. ధిక్కరిస్తే నేను చనిపోయినంత ఒట్టు. తొందరగా యాగశాలకు రండి.
ఎంత పాపం చేసేనో సతీదేవి, ఏమి నేరం చేసేనో ఆయమ్మా. ఎంత పాపం చేసేనో సతీదేవి, ఏమి నేరం చేసేనో ఆయమ్మా. కన్న తండ్రిని బతికించుకోనికి, తల్లి మాంగల్యం కాపాడుకోనికి, తల్లడిల్లుతున్న గుండె నదిమి పట్టి ఆ తల్లి ఎంత పాపం చేసేనో సతీదేవి, ఏమి నేరం చేసేనో ఆయమ్మా.
గంపెడాశతోని ఇల్లు చేరుకొని చెల్లెళ్లను పలకరించనీకి పోతే తండ్రి మాట జవదాటని వాళ్ళు తలదిప్పుకొని వెళ్ళిపోతూ ఉంటే కనిపించిన కన్న తల్లికెదురెళ్ళి మందలించాలని నోరు విప్పబోతే కడుపు తీపిని చంపుకొని తల్లి బదులన్న ఇవ్వకుంటవోతుంటే ఏమి జరుగుతుందో తెలియక పాపం ఆ తల్లి తల్లడిల్లే. ఎంత పాపం చేసేనో సతీదేవి, ఏమి నేరం చేసేనో ఆయమ్మా. ఎంత పాపం చేసేనో సతీదేవి, ఏమి నేరం చేసేనో ఆయమ్మా. కన్న తండ్రిని బతికించుకోనికి తల్లి మాంగళ్యం కాపాడుకోనికి తల్లడిల్లుతున్న గుండె నదిమి పట్టి ఆ తల్లి.
ఓం శుచేహవ్యామరుతశుచేనాగం శుచకం హిరామ్యధ్వరకం శుచిభ్యः ఋతేన సత్యవ్రతసాపగాజం శుచిజన్మాశుచయः పాపకాः అగ్నిశుచౌరతపశుచర్విప్రశుచిः కవిః శుచేరాజత ఆహుతः శుచేహవ్యామరుతశుచేనాగం శుచకం హిరామ్యధ్వరకం శుచిభ్యः ఋతేన సత్యవ్రతసాపగాజం శుచిజన్మాశుచయः పాపకాः అగ్నిశుచౌరతపశుచర్విప్రశుచిः కవిః శుచేరాజత ఆహుతः హవ్యామరుతశుచేనాగం శుచకం హిరామ్య.
ఆపండి ఈ యాగాన్ని.
ఛీ నీచురాల, సిగ్గు లేకుండా పిలవని పేరంటానికొచ్చావా?
పుట్టింటికి రమ్మని కూతుర్ని కూడా పిలవాలా నాన్న?
నువ్వా నా కూతురివి? నంగనాచిదానా, ఏనాడైతే నన్ను కాదని ఆ కాలకంఠునితో వెళ్ళావో ఆనాడే ఆ బంధం తెగిపోయింది.
తెంపేస్తే తెగే బంధమా నాన్న మనది? నా మాట విని ఈ నిరీశ్వర యాగాన్ని ఆపండి. మీ వినాశనాన్ని కోరి తెచ్చుకోకండి.
నీతి చెప్తున్నావా? వెళ్ళి ఆ శ్మశానంలో తిరిగే భూతప్రేతాలకు చెప్పుకో. వెళ్ళు, మీరు యాగం జరిపించండి.
నా బొందిలో ప్రాణముండగా ఈ యాగం జరగనివ్వను. నిరీశ్వర యాగం నీ పాలిట మృత్యువుగా మారకముందే నీ నిర్ణయం మార్చుకోండి నాన్న.
ఓర్ మొయ్ నీచురాలా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా జగత్ ప్రళయమే సంభవించినా ఈ యాగం ఆగదు.
ఓయమ్మా నువ్వైనా చెప్పరాదమ్మో నా కన్న తండ్రికి, శివుడు లేని యాగం క్షేమం కాదు నాన్నకి. నీ భర్త ప్రాణాలకు ఆపదొస్తూ ఉంటే మౌనంగెట్లున్నావే, మాంగళ్యం లేకుంటే ఎట్లా బతుకుతావే? సెల్లెన్లారా తండ్రికి భయపడుతూనే ఉంటారా, తప్పు చేస్తున్నా గాని పట్టనట్టే ఉంటారా? సెల్లెన్లారా తండ్రికి భయపడుతూనే ఉంటారా, తప్పు చేస్తున్నా గాని పట్టనట్టే ఉంటారా? పెంచి పెద్ద చేసి మీకు పెళ్ళిళ్ళే చేసి పంపిన తండ్రిపై మీకు ఉన్న ప్రేమ ఇంతేనా ఓయమ్మా? ఓయమ్మా నువ్వైనా చెప్పరాదమ్మో నా కన్న తండ్రికి, శివుడు లేని యాగం క్షేమం కాదు నాన్నకి. ఓ మహర్షులారా శాస్త్రం చెప్పని యాగాన్ని ఎట్లా జరిపిస్తున్నారయ్యా, ఎవరిని బలి చేద్దామని? ఓ మహర్షులారా శాస్త్రం చెప్పని యాగాన్ని ఎట్లా జరిపిస్తున్నారయ్యా, ఎవరిని బలి చేద్దామని? లోక కళ్యాణాన్ని కోరుకునే మీరే నోరు మూసుకొని రాతి బొమ్మల్లాగా ఎట్లా కూర్చుంటీరి? సకల వేద శాస్త్రాలను చదివిన మీలో ఏ ఒక్కరికైనా నా తండ్రిచే ఈ యజ్ఞాన్ని నిలిపివేయించే ధైర్యం లేదా?
ఓసి దుర్మార్గురాలా, నువ్వు శివునికి భార్యవు కావచ్చు, నా బిడ్డవు కాదు. ఇక్కడ నీకేం పని? వల్లకాటిలో తిరిగేవాడితో సంసారం చేసే నువ్వు పవిత్రమైన యాగశాలను ఇంకా ఉండి అపవిత్రం చెయ్యకు.
అవును, అపవిత్రురాలనే. శివద్వేషి అయిన నీ ఇంట పుట్టినందుకు అపవిత్రురాలనే నాన్న.
నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు.
నీచుడా, కన్న కూతురన్న ధ్యాసైనా లేకుండా కండ కావరంతో ఇంతమందిలో నన్ను అవమానిస్తావా? నీ క్షేమాన్ని కోరి వస్తే నిర్దాక్షిణ్యంగా గెంటివేస్తావా? నీ అహంకారానికి సమయం దగ్గర పడింది. నువ్వు నీ యాగము నిన్ను సమర్థిస్తున్న ఈ పిరికి పందలంతా నాశనం కాక తప్పదు. ప్రాణేశ్వర, మీరెంత చెప్పినా వినకుండా వచ్చినందుకు నాకు తగిన శాస్తే జరిగింది. ఈ అవమాన భారంతో మీ సన్నిధికి నేను రాలేను. మీ పాదసేవ చేసుకునే భాగ్యాన్ని మరో జన్మలోనైనా నాకు ప్రసాదించండి స్వామి. నేను తొందరపడ్డాననుకుంటే నన్ను క్షమించండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
పరమేశ్వరా!
ఆజ్ఞ ప్రభు.
వీరభద్రుడా భూత ప్రేతాలనన్నీ వెంట తీసుకెళ్ళి దక్షిణీ యాగంపై దండయాత్ర చేసి ధ్వంసమే చెయ్యి. అడ్డొచ్చినొల్లనంత అడ్డంగా నరికి నాశనం చేసై నా గుండెలోన మండుతున్న మంటల్లి నువ్వు ఆరిపేసై. ఎవ్వడైనా గాని నిన్ను ఎదిరించలేని దివ్య శక్తులను నీకు ఇస్తున్నాను, నీ శక్తి ఎంతో అందరికీ చాటై.
శరభ శరభ అశరభ శరభ.
ఎవడివిరా నువ్వు?
ఏయ్, నేను ఎవ్వరు కాదు దక్ష, నీ పాలిట మృత్యుదేవుణ్ణి. నేనే రా వీరభద్రుణ్ణి, సాంబశివుని నమ్మిన బంటుని, పరమశివుని ద్రోహులందరినీ చీల్చివెయ్యా వచ్చిన వాణ్ణి. ఏయ్
ఏయ్ భూత ప్రేత గణములనన్నీ వెంటబెట్టుకొని వచ్చి యాగశాలను మైలబరిస్తివి, నీ చూడా నన్నేమనుకుంటివి.
నీలకంఠుణ్ణి నిందించినప్పుడే నీ యాగం మైలబడ్డది. నా తల్లి చితాగ్నితోనే నీ పవిత్రత మంట గలిసింది. నా చేతుల్లోనే నీకు ఘోరమైన చావు మూడింది.
భూతప్రేత గణములారా, విజృంభించండి, శివద్రోహుల్ని చీల్చి చెండాడండి.
దక్షుని ఇల్లాలి కన్నీళ్లు చూడగానే పంచభూతాలన్నీ భయంతో అల్లాడే. అది చూసి బ్రహ్మయ్య విష్ణుదేవులిద్దరు సృష్టికి ప్రమాదమే ముంచుకొస్తుందాని కైలాసమే వెళ్ళి శివుణ్ణి బతిలాడి శాంతించుమని ఇద్దరు శరణమే కోరంగా. ఆ శరణాలకు కరిగిన చంద్రమౌళి తన ఆవేశాన్ని అదుపులోకి తెచ్చుకొని బ్రహ్మ విష్ణువులిద్దరితో గలసి యజ్ఞవాటికను చేరుకున్నాడు.
కరుణాసాగర, కరిచర్మధారి, పాహిమాం పాహిమాం.
దక్ష, నీవెప్పుడూ నా భక్తుడివే. ఆ మమకారం నాలో సజీవంగానే ఉన్నది.
ధన్యోస్మి దయాసాగర, నాదో చిన్న మనవి.
చెప్పు దక్ష.
నా మూర్ఖత్వం వల్ల ఎందరో అమాయకులు అసువులు బాసిండ్రు. దయచేసి వారిని పునర్జీవితుల చేయి తండ్రి. పరంధామ, ఈ మేకతలతో జీవించటం దుర్భరంగా ఉంది స్వామి.
బాధపడకు దక్ష. దధీచి నందీశ్వరుల శాప ఫలాన్ని అనుభవించాలి కాబట్టి ఈ మేకతల పొందాల్సి వచ్చింది. ఇక నుంచి నీవు యథారూపాన్ని పొందెదవుగాక.
ఆర్తత్రాణపరాయణ, అడిగిన వారికి అడిగినవన్నీ ఇచ్చే దయాశీలుడవు. కడుపు కూతపెట్టి వెళ్ళిపోయిన నా కన్న కూతురిని నాకిప్పించు తండ్రి.
అది అసాధ్యం దక్ష. దక్షుని బిడ్డగా బ్రతకడం సతీదేవికి ఇష్టం లేదు. కొద్ది కాలంలోనే హిమవంతుని ఇంట పార్వతిగా పుట్టి నాకు అర్ధాంగి అవుతుంది.